Hi friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో ఉన్న చెట్ల గురించి మమ్మీని అడిగి తెలుసుకుందాం. ఏం చెట్టు అమ్మ గిట్ల వారింది?
దొండ చెట్టు ఇట్లే వారుతుంది, ఇట్లా వారుతుంది, ఇట్లా పూత వస్తుంది. పూత పూతకు పిందెలు ఇట్లా పిందెలు వస్తాయి.
ఇంకా వారుతుందా?
ఇంకా వారుతుంది, పారిన కొద్దీ పూత వస్తుంది, పూత పూతకు పిందెలు వస్తాయి.
ఈ పందిరి దానికోసం వేసినావా?
పందిరి దానికోసమే.
ఇప్పుడు ఇదంతా వారుతుందా?
ఇంకా వారాలే, మస్తు కాయలు పడతాయి.
ఇవి చిన్న చిన్న ఏం చెట్లు అమ్మ?
గంగవాయల కూర, అవన్నీ గంగవాయల కూరనే. తెంపచ్చు కదా.
ఇవి ఏంది ఇంకా పెద్దగా అవుతలేవు?
అవుతాయి. ఇంకేమన్నా
తోటకూర తెంపితే అయిపోవు కదమ్మా.
కొంచెం పెరగద్దాయి, కొంచెం ఉన్నాయి, ఇంకొంచెం పెరిగితే ఒక పూటకు అవుతుంది.
ఇవేం పూలమ్మ ఇట్లున్నాయి?
తుమ్మె చెట్టు, తుమ్మె పువ్వులు శివునికి పోస్తారు, శివునికి.
ఇదేం చెట్టే?
కంది చెట్టు, కందికాయ కాయదా? కంది చెట్టు అది ఇంకా పూతకే రాలే, ఇప్పుడే లేదు కాబట్టి.
మరి ఇవి కాయలు లేవుగా. ఇదేంటిది?
గోంగూర, గోంగూర చెట్టు అది.
మరి ఒకటే చెట్టు పెట్టినావు.
ఒక్కటే పోసినా కానీ మొలవలే, అన్నీ ఒకటే మొలిచింది.
పువ్వులు తెంపలేదా అమ్మ ఇవాళ పూజకి?
తెంపిన, బాగా పూసినాయి కొన్ని తెంపిన.
ఆయన తెంపి పెడితే అయిపోవా?
మందార పువ్వులు ఉండే, అవి ఉండే, అన్నీ ఉండే, అవన్నీ పెట్టిన.
చెట్టుకు పువ్వులు పూయలేదా అమ్మ ఇవాళ?
పూసినాయి అన్నీ తెంపిన. ఇవాళ శుక్రవారం కదా, మందార పువ్వులు అన్నీ తెంపి పెట్టిన.
ఈ పువ్వులు?
అవి కూడా అన్నీ తెంపిన.
ఇది కాగడమల్ల చెట్టు అమ్మ?
కాకర మల్లె అది పెరుగుతలేదు.
మరి గింత చిన్నగా ఉన్నది.
పోయిన సంవత్సరం పెట్టిన, ఎండ తాకుతలేదు దానికి, బాగా పెరుగుతలేదు.
మరి వేరే కాడ పెడితే అయిపోవా?
వర్షాకాలం పెట్టాలి, ఇప్పుడు పెడితే ఇంకో
ఇది చామంతి మొగ్గలు ఇప్పుడే వస్తున్నాయి.
చలికాలం వస్తాయి కదా మొగ్గలు ఇస్తాయి.
ఇదేం చెట్టు?
అది కొత్తగా పుట్టే దేవుళ్ళు పెడతారు.
చెట్లకు నీళ్ళు పడతాను అమ్మ రోజు?
పొద్దున పడతలేను రోజు.
అది పొద్దున సాయంత్రం పట్టాలి, లేకపోతే ఎండిపోతాయి చెట్లు.
పొద్దున ఒక్క పూట పడుతున్నా.
ఇంకేం చెట్లు లేవయ్యా?
ఏళ్ళు జాగా రావద్దా?
ఇదేం పువ్వు అమ్మ గిట్లుంది?
తంగేడు పువ్వు బతుకమ్మ పెట్టుకోరా.
బతుకమ్మకి ఎప్పుడో పెట్టడానికి ఇప్పుడే కావాలా?
మన ఇంట్లో ఉంటే, మన ఇంట్లో మనకు ఉంటే తొందరగా తెంపి పెట్టుకోవచ్చు.